మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకునే దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు దేవుడు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించుకుంటున్నాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నా సన్నిధిలో నిలుచు భాగ్యము నీకు ఇచ్చుచున్నానని రాయబడింది. దేవుని పిల్లారా, అబ్బా నిజంగా ఈ దినము దేవుడు సన్నిధి మనకు ఇచ్చి ఆయన సన్నిధిలో నిలిచి ఆయన మాటలు ఎవరైతే ఎంతమంది అయితే వినగలుగుతున్నారో వారికంట దేవుడు వాగ్దానపూర్వకంగా ఈ భాగ్యం ఇస్తాడంట. నా సన్నిధిలో నిలిచే భాగ్యం నీకు ఇస్తున్నాను. నిజంగా ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేసి చెప్తున్నాడు, నా సన్నిధిలో నిలిచే భాగ్యం నీకు ఇచ్చుతున్నానని దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఎవరైతే ఈ మాటలు విని నాయన నేను నీ సన్నిధానంలో ఎప్పుడు నిలిచి ఉండాలని ఎవరైతే ఆశపడతారో అలాంటి వారందరికీ దీవెనకరంగా ఈ మాట మనకు అనుగ్రహించాడు. కనుక ఆయన సన్నిధానంలో ఎప్పుడు నిలిచినట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృపగలిగిన నామానికి వందనాలు. నైనా నీ సన్నిధానంలో నిలవగలిగే భాగ్యం మాకు ఎప్పటికీ మన అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే ఇంకా నీ సన్నిధానంలోకి రాక దూరంగా ఉన్నారు వారు కూడా నీ సన్నిధానానికి వచ్చి నీ మాటలు వినే భాగ్యమే మన అడుగుతూ, ఎంతమంది అయితే యవ్వన బిడ్డలు నాయన తల్లిదండ్రుల మాటలు వినకుండా తల్లిదండ్రులకు లోబడకుండా బాధ పెడుతున్నారు, అట్టి బిడ్డలందరూ నీ సన్నిధానంలో నిలబడిన తండ్రి తల్లిదండ్రులకు లోబడి బ్రతికే జీవితాన్ని ఇచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.